తర్వాత ఆర్గనైజేషన్ ఎవరైతే ఎన్జిఓ
Telangana organ donation Telangana organ.
అదే Telangana I ఆర్గనై డొనేషన్ ఆర్గనైజేషన్ ఏదైతే ఉందో, ఈ రోజు ఈ కార్యక్రమాన్ని పిలిచినందుకు మరి ముఖ్యంగా మా వైద్య సిబ్బందికి, మా డాక్టర్స్ కి, తర్వాత ఈ ఆర్గనైజేషన్ వర్గ సభ్యులకు ప్రతి ఒక్కరికి కూడా నమస్కారం చెప్తూ, సో రెండు వేల పదమూడు నుండి ఏదైతే మంచి సంకల్పంతో కార్నియల్ డొనేషన్ ఏదైతే చేస్తున్నారో, ఒక ప్రాణము ఇద్దరి అంధులకు చూపునిస్తుందనే నినాదంతో ముందుకెళ్తున్నందుకు, ఈ సంకల్పాన్ని మరీ ముందుకు తీసుకెళ్తున్నందుకు ఆర్గనైజేషన్ కి మరీ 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 ముఖ్యంగా గ్రామస్తులకు ఇంత అవగాహన కలిగి ఆ, ఇంత అవగాహన కలిగి ముందుకొచ్చి ఆ, I eye donation చేస్తున్నందుకు మరొకసారి చేస్తూ, ముఖ్య- మరీ ముఖ్యంగా ప్రతి సంవత్సరం ఇరవై వేల నుండి ఇరవై రెండు వేల నుండి ఇరవై ఐదు వేల వరకు ఈ కార్నియల్ ట్రాన్స్ప్లాంటేషన్ సేకరిస్తున్నది ఇండియా మొత్తం మీద. సో దీనికి మొట్టమొదటిగా మన దగ్గర పది ఐ బ్యాంకులు ఉన్నాయి మన తెలంగాణలో. సో అదే విధంగా మొట్టమొదటిగా చెన్నైలో డాక్టర్ ఈఎస్ ముత్తయ్య అనేటువంటి కార్నియల్ ట్రాన్స్ప్లాంటేషన్ చేశారు మొట్టమొదటిసారిగా. సో ఆ విధంగా మీరందరూ కూడా ఆ, ముందుకొచ్చి మరీ ముఖ్యంగా విద్యార్థులు అంబాసిడర్ గా మారాలి, అంటే ప్రచార కార్యకర్తలుగా మారాలి. ఎస్, ఇది మనం చనిపోయిన అంటే సిక్స్ టు ఎయిట్ అవర్స్ లో కన్ను కన్ను కన్నులు దానం చేస్తే, కార్నియా చేసేస్తే ఇద్దరికి చూపొస్తుందని మీరు మరీ ముఖ్యంగా మా వైద్య సిబ్బంది కూడా చెప్తూ వస్తారు. మీరు కూడా చెప్తే బాగుంటుందని ఈ అవకాశం ఇచ్చిన ఆర్గనైజేషన్ అందరికీ ధన్యవాదాలు. Thank you.
Thank you thank you thank you.
మాట్లాడతారా మేడం? మాట్లాడతారు ఇప్పుడు అందరు ఉన్నారు కదా లేడీస్.
అయ్యా, ఇంట్లో ఇప్పటికే ఐదు నిమిషాలు వచ్చింది.
మీది కాదు, నేను మా నేను తీసుకుంటాను.
ఆ.
చేయాలని ప్రతి ఒక్కరూ కోరుకుందాం. అందరం దీనిపైన మొదలు అవగాహన కలిగి ఉందామనేది నా యొక్క ముఖ్య ఉద్దేశం. Thank you. అందరికీ కృతజ్ఞతలు.
ఏమవుతుంది, ముచ్చర్ల వాళ్ళు మామూలు ఏం కాదు, వాళ్ళు అనుకుంటే సాధించుకొని తీరుతారు. అంత నమ్మకం మీ మీద ఉంది కాబట్టే మనం ఇక్కడ ఈ మల్లారెడ్డి గారు మిగతా సభ్యుల యొక్క సహకారంతో ఇక్కడ మీటింగ్ పెట్టడం జరిగింది. గొప్పగా ఆ లక్ష్యాన్ని త్వరలోనే మనం సాధించి భారతదేశానికి ఒక గొప్ప కానుకను అందిస్తామని చెప్పి మీ అందరి తరపున నేను మిమ్మల్ని కోరుకుంటూ, మీరు ఇస్తారనే నమ్మకం నాకు ఉంది కాబట్టి అలాంటి నమ్మకాన్ని మమ్ము చేయకుండా మీరు ప్రతి ఒక్కరూ ఖచ్చితంగా పక్క వాళ్ళని ప్రోత్సహించి అంగీకార పత్రాలను పొందాలని చెప్పి నేను శిరస్సు వంచి మీ అందరికీ ప్రణామం చేస్తున్నాను.
Thank you sir, మంచి సమాచారం. ఇక భోజనాలు తయారైన అట్లాగే భోజనాలు తయారైన ఇక భోజనాలు చేసి పోవాల్సిందిగా మేము మనవి చేస్తున్నాం. మీరందరూ ఓపికతోటి విన్నందుకు, ఈ కార్యక్రమాన్ని దిగ్విజయం చేసినందుకు ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు, ధన్యవాదములు. Thank sir.
అదే అందుకే.
ఇప్పుడు నెక్స్ట్ మాకేంటంటే నేత్రదా అవయవదానము, నేత్రదానము, శరీరదానం, ఈ మూడింటి కలిపి అవయవదానం అనుకుంటే క్రమంలో మొదలు నేత్రదానం చేస్తేనే శరీరదానం అయిపోతాం, శరీరదానం చేస్తేనే అవయవదానం చేస్తాం. నమస్కారం సార్, నా పేరు మల్లారెడ్డి, తెలంగాణ నేత్ర అవయవ శరీర దాతల అసోసియేషన్ ఈ వరంగల్ జిల్లా అధ్యక్షుడిని. మేము ఈ జాతీయ నేత్రదాన పక్షోత్సవాల సందర్భంగా మేము ఈరోజు చివరి రోజు క్లోజింగ్ సెరమనీ లాగా మేము ఇక్కడ ముచ్చర్ల లోపల అరవైకి పైగా నేత్రదానాలు చేసినటువంటి కుటుంబాలు ఉన్నాయి. మరి వారందరికీ నేత్రదానం నేత్ర దానం చేసిన త్యాగమూర్తులైన కుటుంబ సభ్యులకు మేము సన్మానం చేద్దామనే ఉద్దేశంతో ఇక్కడ కార్యక్రమం నిర్వహించాం. ఈ కార్యక్రమానికి కలెక్టర్ గారిని, తర్వాత ఎమ్మెల్యే గారిని, తర్వాత డిఎంఎన్హెచ్ఓ గారిని, తర్వాత ప్రాంతీయ నేత్ర వైద్యశాల సూపరింటెండెంట్ గారిని అందరినీ కూడా ఆహ్వానించాం. మరి అందరినీ కలిసాం. వారందరూ కూడా హామీ చేసి మరి కొన్ని అనివార్య కారణాల వల్ల, ప్రజావాణి వల్ల కొద్దిగా ఆగిపోయారు. కలెక్టర్ గారును తర్వాత ఎమ్మెల్యే గారు ఆగిపోయారు. మాకు ఇప్పుడు ప్రాంతీయ నేత్ర వైద్యశాల సూపరింటెండెంట్ భరత్ కుమార్ గారు వచ్చారు. తర్వాత డిఎంఎన్హెచ్ఓ అప్పయ్య డాక్టర్ అప్పయ్య గారు కూడా వచ్చారు. వారి యొక్క ప్రొఫెసర్ గారు వచ్చారు. మరి కార్పొరేటర్ గారు వచ్చారు. వీరందరి ద్వారా మేము మరి కుటుంబ సభ్యులందరినీ పిలిపించి మొదటగా మేము ముచ్చర్ల గ్రామం లోపల నేత్రదానంపై అవగాహన కల్పించడం కోసం నేత్రదాతల అది చేయడానికి మేము ర్యాలీగా నిర్వహించి నినాదాలు ఇచ్చి తిరిగి వచ్చి ఇక్కడ ఉమెన్స్ కమ్యూనిటీ హాల్ మధ్యలో హాల్ ముందట ఇక్కడ సమావేశం ఏర్పాటు చేసుకొని ఇక్కడ మేము ఈ కార్యక్రమం నిర్వహించాం. మరి అరవై మందికి దాదాపు యాభై మంది హాజరయ్యారు. వారందరికీ కూడా మేము శాలువాతో సత్కరించి తర్వాత ఫోటో ఫ్రేమ్ అభినందన పత్రం కూడా ఇచ్చాం. మరి వారందరికీ కూడా వారందరికీ కూడా మేము కృతజ్ఞతా భావంగా ధన్యవాదాలు అందరికీ అర్పించి వచ్చిన వచ్చిన బంధుమిత్రులకు, తర్వాత ప్రజలకి అందరికీ కూడా మరొక్కసారి కూడా నేత్రదానం పైన అవగాహన కల్పించాం. నేత్రదానం అంటే మరో ఏదో కాదు, మరణానంతరం నేత్రదానం చేస్తే ఇద్దరు అంధులకు చూపునిస్తున్న వాళ్ళమవుతాం. మరి అది అప్పుడు ది కాలు పెడితే బూడిదవుతుంది. అదే కనుక మనం ఆ రెండు పొరలు ఇచ్చినట్టు ఉంటే ఇద్దరు ఇద్దరికి ద చూపునిచ్చి ఒక పుణ్యం కట్టుకున్న వాళ్ళమైతాం. మనం బ్రతుకున్నంత కాలం కూడా మనం మన కొరకు, మన కుటుంబ సభ్యుల కొరకు, ప్రజల కొరకు బ్రతికి చనిపోయిన తర్వాత కూడా మనం మళ్ళీ ప్రజల కోసం మనం శరీరాన్ని, మన కళ్ళను ఇచ్చినట్టు ఉంటే మన జన్మ సార్థకమవుతుందనే ఉద్దేశం అని అందరికీ చెప్పడం జరిగింది. నేత్రదానం అంటే మరొకటే కాదు, దాన్ని ఏంటంటే మొత్తం గుడ్లను తీయడమే కాదు, నల్లగుడ్డుపై ఉన్నటువంటి తెల్లని రెండు చిన్న పొరలను, అద్దం లెక్క ఉన్నటువంటి రెండు చిన్న పొరలను దాని కార్నియాలు అంటాం, తెలుగులో శుక్లాలు అంటాం. ఈ రెండు పొరలను మనం ఈ టెక్నీషియన్ ద్వారా మనం హైదరాబాద్ పంపించి అక్కడ శుద్ధి చేసి అక్కడ కానీ హైదరాబాద్లో కానీ ఢిల్లీలో కానీ వీటిని ఇతరులకు మారుస్తుంటారు. దీన్ని ఏమంటా అంటే కార్నియా అంధత్వ నివారణకి ఇది ఉపయోగపడుతుంది. పుట్టి అంధులకు ఇది ఉపయోగపడదు. కార్నియా అంధత్వం అంటే మధ్యలో చూపుపోయిన వాళ్ళనే కార్నియా అంధులు అంటారు. అలాంటి కార్నియా అంధులకే ఈ కార్నియాలను మనం అమరుస్తుంటాం. అయితే ఇది భారతదేశం లోపలనే ఒక ఇరవై లక్షల కార్నియా అంధులు ఉన్నారు. ప్రతి సంవత్సరం ఒక నలభై వేల మంది కార్నియా అంధత్వానికి గురవుతున్నారు. మరి ఇట్లా ఈ నలభై మంది ప్రతి సంవత్సరం పెరగడం, వారు మరి అది ఆ కార్నియా అంధులు తగ్గలేకపోతున్న క్రమం. మరి ఇది నీ కార్నియా అంధత్వం ఎట్లా నివారణ అవుతుంది అంటే ఒక్క వారం పది రోజులు భారతదేశంలో ఉన్న ప్రజలందరూ ప్రజలందరి కుటుంబాలలో చనిపోయినటువంటి సభ్యులందరినీ చనిపోయినటువంటి కళ్ళను, నేత్రాలను సేకరిస్తే పది రోజులలో మనం కార్నియా అంధత్వాన్ని నివారించవచ్చు భారతదేశం లోపల. కాబట్టి ఇది ప్రజలందరం కూడా అవగాహన చేసుకుంటే, ప్రజలందరూ కూడా ఇది అవగాహన ఉన్నట్టే ఉంటే ఇది కార్నియా అంధత్వాన్ని మనం నివారించిన వారమవుతాం అనేదే ఈ పక్షోత్సవాల యొక్క ఉద్దేశం సార్. అందరికి కూడా ఇది తెలవాలనే ఉద్దేశమే మీ ద్వారా తెలియపరుస్తున్నాం. Thank you one and all. నా పేరు మల్లారెడ్డి, నేత్రదాన అసోసియేషన్ అధ్యక్షుడిని. మా అసోసియేషన్ మిత్రులు మరి జనార్దన్ రెడ్డి గారు, మా మా భాస్కర్, తర్వాత బండ సాయిరెడ్డి, రవీందర్ రెడ్డి గారు, తర్వాత సుజాత, రాజమణి, ఉపేందర్ రెడ్డి గారు, భారతి, విజయ్ కుమారి, ఇట్లా మా మిత్రులందరూ కేదారి, ఇట్లా మేమందరం వచ్చి ఈ కార్యక్రమాన్ని నిర్వహించాము. Thank you one and all. మీ.